Praise the lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కోమాన్ గారి సంకలనం నుండి ఆగస్ట్ 5వ తారీఖు కొరకైన వాగ్దానం. నా కృప నీకు చాలు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం. చాలా బాధాకరమైన విచారకరమైన పరిస్థితుల్లో దేవుడు మా చిన్న కొడుకుని ఈ లోకంలో నుండి తీసుకున్నాడు. ఆ పసివాడి దేహాన్ని సమాధి చేసి ఇంటికి వచ్చిన తర్వాత మా సంఘస్థులకు శ్రమల అంతర్థం ఏమిటి అన్న విషయం గురించి బోధించడం నా కర్తవ్యం అనిపించింది. రాబోయే ఆదివారం ప్రసంగానికి ఏర్పాటు చేసిన అంశం కూడా అదే అయ్యేసరికి ఇది నాకు మా సంఘస్థులకు ప్రభు ఇవ్వబోతున్న సందేశం అని అర్థమైంది. ప్రసంగ అంశాలు తయారు చేసుకుంటూ ఉన్నప్పుడు నాలో నేను యథార్థంగా ఆలోచించుకుంటే ఈ వాక్యంతో నా మనస్సు సమ్మతించడం లేదని అర్థమైంది. అప్పుడు మోకరించి దేవుని కృప నాకు సరిపోయేలా చేయమని ప్రార్థించాను. అలా ప్రార్థిస్తూ ఒకసారి కళ్ళు తెరిచి చూస్తే గోడ మీద ఒక వాక్యం రాసి ఉన్న పటం కనిపించింది. దాన్ని మా అమ్మగారు కొద్ది రోజుల క్రితమే నాకు ఇచ్చారు. నేను మా చిన్న కుమారుని వైద్యం కోసం వెళ్తూ మా పనివాడికి ఆ వాక్యం ఫ్రేమ్ కట్టించి అక్కడ తగిలించమని చెప్పి వెళ్ళాను. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఇంతవరకు ఆ వాక్యాన్ని గమనించలేదు. నా కళ్ళు నులుముకొని దాన్ని తేరిపారా చూసేసరికి ఆ వాక్యం స్పష్టంగా కనిపించింది. నా కృప నీకు చాలును. చాలును అనే పదం ఆకుపచ్చ రంగులోను, నా నీకు అనే పదాలు మరొక రంగులోనూ రాసి ఉన్నాయి. ఆ క్షణంలో నా హృదయంలోనికి ఆ సందేశం వరదలా వచ్చి నిండింది. నీ కృప నాకు సరిపోయేలా చెయ్యి అంటూ ప్రార్థించినందుకు నాకు అది గద్దింపులాగా అనిపించింది. నా కృప నీకు సరిపోతుంది అని వాగ్దానమిస్తే సరిపోయేలా చేయమని ప్రార్థించడానికి ఎంత ధైర్యం నీకు అన్నట్టుగా నా చెవిలో వినిపించింది. చాలును అన్నాడు దేవుడు. అంతే, దాన్ని నమ్మడమే నా వంతు. ఇది నిజమే అని క్రమంగా తెలిసి వస్తుంది. సాధ్యమైనంత తేలిక భాషలో దేవుడు ఈ మాట అన్నారు. నా కృప నీకు చాలు. గతంలో సరిపోయింది, లేక ముందు సరిపోతుంది అనలేదు. నా నీకు చాలును అనే మాటలు ఆ క్షణం నుండి నా హృదయం మీద చెరగని శిలా అక్షరాలైనవి. దేవుని కృప చొప్పున అప్పటి నుండి ఇప్పటిదాకా నేను ఆ సందేశంలోని వాస్తవికతకు అనుగుణంగా బ్రతుకుతున్నాను. ఆ రోజు నేను నేర్చుకున్నది ఇతరులకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నదేమిటంటే, దేవుని వాస్తవికతను ప్రార్థన అంశాలుగాను నిరీక్షించవలసిన విషయాలుగాను మార్చకూడదు. వాటిని వాస్తవాలుగానే గుర్తించాలి. వాటిని నువ్వు నమ్మితే అవి నీకు శక్తినిస్తాయి. భారం ఎక్కువైన కొద్దీ కృప అధికమవుతుంది. దూరం పెరిగే కొద్దీ శక్తి పెరుగుతుంది. పెరిగే శ్రమతో దేవుని దయ పెరుగుతుంది. అపారమైన ఆపదలు అవిరిలా శాంతిని తెస్తాయి. భరించడం ఇక నాకు చేత కానప్పుడు, దినం సగం గడపకుండానే శక్తి అణగారిపోయినప్పుడు, సహకరించకపోయిన మానవ శక్తికి బదులుగా నిన్ను వరించడానికి మొదలు పెడుతుంది దైవశక్తి. దేవుని ప్రేమకు అంతం లేదు, కృపకు హద్దు లేదు, ఆయన శక్తికి ఎల్లలు లేవు. చల్లని మన యేసు పేరిట కృపను ఎల్లకాలం దేవుని నుండి పొందుతూనే ఉంటాము. హల్లెలూయా.